సార్.
ఏంటయ్యా మొహం అలా పెట్టుకున్నావు, ఏంటి ప్రాబ్లం?
ఏం లేదు సార్.
నువ్వేమీ లేదన్నా నీ మొహం చూస్తుంటే ఏదో ఉందనే తెలుస్తోంది. ఏమైందయ్యా, నీ మరదలు డ్యూటీకి రాలేదు, ఏమైంది?
నాకు తెలియదు సార్. మోస్ట్లీ వాళ్ళు ఊర్లో లేరనుకుంటాను.
తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే నీకేంటయ్యా అభ్యంతరం? ప్రేమించడం అంటే ఏదో క్రైమ్లా చూస్తున్నా. చూడు, తను మేజర్, తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకోవడం తన హక్కు.
అంటే సార్ అది
అది కాదు ఇది కాదు, పోరంబోకులా తిరుగుతున్నాడుగా నీ తమ్ముడు, వాడికిచ్చి పెళ్లి చేసి తన గొంతు కొయ్యాలని చూస్తున్నావా? ఏంటయ్యా నువ్వు ఒక బాధ్యత గల పోలీసు అయ్యుండి ఇలా మాట్లాడుతున్నా?
అది ఏంటంటే వాడు మా కులం కాదు సార్.
ఏయ్ మహేష్, నువ్వే కాలంలో ఉన్నావు? ఈ ప్రేమలకు జాతి అంతస్తు అనేది ఏం ఉండదయ్యా. నేను ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. నా సపోర్ట్ ఎప్పుడూ ప్రేమకే ఉంటుందయ్యా. ఫోన్ చేయి, ఫోన్ చేయి, మీ మామకు ఫోన్ చేయి.
అందుకు ఛాన్సే లేదు సార్. నేను వాళ్ళ గుమ్మం కూడా ముట్టనని మాటిచ్చొచ్చాను.
చెయ్యవయ్యా, చెప్పిన పని చేయి.
మావయ్య, నేను సారు పిలుస్తున్నారు, జననిని తీసుకుని స్టేషన్కి రండి, త్వరగా రండి. సార్, ఈ విషయం మీకెలా తెలిసింది?
చంద్రు,
ఇప్పుడంతా సరిగ్గా ఉంది కదమ్మా. ఏమయ్యా, మీ పని పూర్తయిందా? త్వరగా రండి, ఇప్పుడు సార్ వచ్చేస్తారు. జన్ని, 5 నిమిషాలమ్మా, ఇప్పుడే వచ్చేస్తారు. ఒక 5 నిమిషాలమ్మా, సరేనా? మీరు సిద్ధమే కదా?
సిద్ధమే సార్.
దండలన్నీ వచ్చాయా సార్?
అంతా రెడీయా?
Ready sir. పర్లేదమ్మా, ఉంచమ్మా, అలా ఉంచు.
ఏంటయ్యా సుబ్బయ్య, నీ కూతురు పెళ్లి చేసుకోవడానికి సాక్ష్యమే లేదన్నా? సాక్షి కావాలా? చూడు, ఇక్కడ నేను ఆ గాంధీ గారే సాక్ష్యం. చాలా ఇంకా ఎవరైనా కావాలా? ఆ దండలెలా ఇవ్వు.
Okay sir.
రండి, రామ్మా, రావయ్యా. ఇవ్వయ్యా. ఓ పంచే, వీడియో రికార్డింగ్ తీ.
సార్. అలాగే సార్.
Wish you happy married life. సంతోషంగా ఉండండి. All the best.
Thank you sir.
సంతోషంగా ఉండమ్మా. హే, ఇవేమీ వద్దు, వద్దమ్మా.
ఆశీర్వాదం ఇవ్వండి సార్.
ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. తండ్రి ఆశీర్వాదం ముఖ్యం. వెళ్ళు బాబు.
నాన్న.
ఆశీర్వదించు సుబ్బన్న.
చల్లగా ఉండండి, హాయిగా ఉండండి.
పిల్లలు క్షేమంగా ఉండాలి. ఇంకా అక్కడ ఆయన ఆశీర్వాదం తీసుకోండి.
పర్వాలేదు పర్వాలేదు, ఆ దేవుడు మిమ్మల్ని హాయిగా చూసుకుంటాడులే.
చూడమ్మా జనని, ఇక నుంచి మీరెవ్వరికీ భయపడొద్దు. మీకండగా నేనుంటాను. మీకేదైనా ప్రాబ్లం వస్తే నాతో చెప్పండి, సరేనా? ఏయ్, ఎవ్వరూ వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మహేష్
సార్.
నువ్వు ఇమీడియట్గా ఏం వర్క్లో జాయిన్ అవ్వక్కర్లేదు. ఓ 4 రోజులు లీవ్ పెట్టి ఎక్కడికైనా హనీమూన్కు వెళ్ళండి, సరేనా? ఈ ఏరియాలోనే మీరు ఇల్లు తీసుకోండి.
సరే సార్.
కాలం అన్నిటినీ మర్చిపోయేలా చేస్తుంది. ఏయ్ మహేష్, లోపలికి రా.
సార్.
పిలిచేది మిమ్మల్ని, వెళ్ళండి.
సరే, అంతే కదా సార్? ఇంకేమైనా ఉన్నాయా? ఏమైంది సార్?
ఏంటి ఎప్పుడు చెక్ చేస్తావు? కానీ త్వరగా తీసుకురాడు.
అవునవును, మొన్న కుర్రోడు వచ్చాడు కదా సార్.
అదేం కుదరదు, నా మాట విను, నేను చెప్తున్నా కదా.
అరే చిక్కన్న, మీరా? ఏంటిలా? రండి కూర్చోండి.
సరే సార్. అవునవును,
అదే అదే నేను చెప్తాను, నేను మాట్లాడేసి చెప్తాను,
ఈ ముసలోడు ఎందుకు ఎక్కడికొచ్చాడు?
అంతవరకు ఓకే.
ఇన్స్పెక్టర్ దగ్గర మాట్లాడేసి చెప్తాను.
ఆ తర్వాత ఆ కేసు అలా
కూర్చోండి.
ఇంకేంటి?
ఆగిపోయిందా సార్?
అరే నేను మాట్లాడేసి చెప్తాను చెప్తున్నా కదా.
ఏంటండి పోలీస్ స్టేషన్ వరకు వచ్చారు? కోడల్ని చూడాలనా?
అవునవును, అయితే వాడే
జనని ఇంకా ఉద్యోగానికి రాలేదే.
సైడ్లో
మా అబ్బాయి కోడలు 2 రోజుల నుంచి
క్రిమినల్ అన్నమాట.
నీ సైడ్లో ఎవరైనా ఉన్నారా?
కనబడటం లేదయ్యా. దాని గురించి అడిగి తెలుసుకోవాలని వచ్చానయ్యా.
ఏమండి చిక్కన్న గారు, పెళ్ళై ఇంకా వారం రోజులు కూడా కాలేదు. మీ చేతికి వాళ్ళు ఎలా దొరుకుతారు? ఈ చుట్టుపక్కలే హనీమూన్కి ఏదైనా ఊరు వెళ్ళుంటారులేండి.
లేదయ్యా, మా అబ్బాయి ఎక్కడికెళ్ళినా సరే నాతో చెప్పకుండా వెళ్ళడు. అలాంటోడు 3-4 రోజులుగా రాకుండా ఎలాగుంటాడయ్యా? వాళ్ళుంటున్న ఇంటికి వెళ్ళాను సార్, తాళం వేసుంది. ఫోన్ చేస్తే అది ఏదో వస్తుంది, నాకు అర్థం కాలేదయ్యా. అందుకే భయంగా ఉందయ్యా, మిమ్మల్ని అడిగి తెలుసుకొని పోవాలని వచ్చానయ్యా.
3-4 రోజుల నుంచి కనపడ్డం లేదా? ఎక్కడికి వెళ్ళి చచ్చారు? అడిగేవాళ్ళు లేకపోతే ఇలాగే ఉంటుంది.
రామచంద్ర సార్, సార్ పిలుస్తున్నారు.
సార్ ఎందుకో రమ్మంటున్నారట, ఇప్పుడే వస్తాను, మీరు కూర్చోండి.
అలాగే అయ్యా.
సార్.
ఏంటి చిక్కన్న విషయం ఏంటి? స్టేషన్ వరకు వచ్చారు? అదేంటి కొడుకు మనవరాలు కనిపించట్లేదని చెప్తున్నారు?
అది ఏమీ లేదు, ఊరుకో బాబు.
ఇలా చూడండి చిక్కన్న, మీరు నేను ఒకే ఊరు, ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా అన్నా? ఆ విషయం ఏంటో నాకు చెప్పండి, మీ కొడుకుని నేను కనిపెడతాను.
ఏం చెప్పగలను బాబు, మా అబ్బాయి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అశోక్ అయ్యే దగ్గరుండి పెళ్లి చేయించి ఈ ఊళ్ళోనే ఓ ఇల్లు కూడా ఏర్పాటు చేశారు.
మరెందుకన్నా భయపడుతున్నారు?
మేము చిన్న కులస్తులం. మా అబ్బాయి చేసుకున్నది పెద్ద కులం అమ్మాయిని. అమ్మాయి తల్లిదండ్రులు అశోక్ అయ్య గారికి భయపడి ఇన్నాళ్ళు ఊరకే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏదో చేసేసి ఉంటారేమో అని చిన్న దిగులుగా ఉంది.
ఇదే విషయమా? చికెనా వచ్చేదేమో వచ్చేసారు, ఒక కంప్లైంట్ రాసి ఇచ్చేసాలండి, మిగతావంతా నేను చూసుకుంటా.
ఇదే సార్ జరిగింది. పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరినీ నేను చూడలేదు సార్.
మీరు చెప్పిందంతా నిజమేగా?
నిజం సార్, నన్ను నమ్మండి.
సరే, మీరు వెళ్ళండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.